ఈ మధ్య తెలుగు హీరోలు ఒక్కొక్కరిగా పెళ్లి పీటలు ఎక్కుతున్నారు. తాజాగా మరో యంగ్ హీరో ఓ ఇంటివాడయ్యేందుకు రెడీ అయ్యారని ఫిలిం నగర్ టాక్. హిట్ ఫ్లాప్లతో సంబంధం లేకుండా వరుస సినిమాలు చేసుకుంటూ వెళుతున్న Kiran Abbavaram తన పాత హీరోయిన్‌ను పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలుస్తోంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ నుంచి తొలుత యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్స్ తీసుకుంటూ ఉన్న Kiran Abbavaram రాజావారు రాణిగారు సినిమాతో సిల్వర్ స్క్రీన్ మీద హీరోగా నిలదొక్కున్నాడు. మొదటి చిత్రంతోనే ఇండస్ట్రీలో గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే అప్పటి నుంచి ఈ చిత్రంలోని హీరోయిన్ రహస్య గోరఖ్తో కిరణ్ రహస్య ప్రేమాయణం సాగిస్తున్నాడని రూమర్స్ వినిపిస్తూనే ఉన్నాయి. ఇక ఇప్పుడు వీరి బంధాన్ని అధికారికంగా ప్రకటించడానికి సిద్ధమైనట్లు తెలుస్తోంది. అతి త్వరలోనే ఇద్దరూ నిశ్చితార్థం చేసుకోనున్నట్లు ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. కిరణ్, రహస్య గత ఐదేళ్లుగా ప్రేమించుకుంటూ రిలేషన్షిప్లో ఉంటున్నారని చెబుతున్నారు. గతంలో ఓ షోలో రహస్య గురించి అడగగా తెగ సిగ్గుపడిపోయాడు. అంతకుముందు కిరణ్ నూతన గృహప్రవేశ వేడుకల్లోనూ ఈ బ్యూటీ సందడి చేసింది. దీంతో వీరి బంధంపై పుకార్లు షికార్లు చేశాయి. ఇక రహస్య రిలేషన్షిప్ కి ఫుల్ స్టాప్ పెట్టాలని ఇద్దరు నిర్ణయించుకున్నట్లు చిత్రవర్గాలు పేర్కొంటున్నాయి. ఈ వారమే ఇరు కుటుంబాల పెద్దల సమక్షంలో వీరి ఎంగేజ్మెంట్ జరగనుందట. త్వరలోనే దీనికి సంబంధించిన వివరాలు అధికారికంగా ప్రకటించనున్నారట. ఇదే నిజమైతే తన రియల్ లైఫ్ ఫస్ట్ హీరోయిన్నే రియల్ లైఫ్ వైఫ్గా చేసుకోనున్నాడు. నిశ్చితార్థం, పెళ్లికి సంబంధించిన తేదీలు, ఇతర వివరాలు కొన్ని రోజుల్లోనే వెల్లడించనున్నారట. దీంతో అభిమానులు కిరణ్కు ముందుగానే శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇదిలా ఉంటే రాజువారు రాణిగారు సినిమాతో హీరోగా పరిచయమైన Kiran Abbavaram ఆ తర్వాత ఎస్ఆర్ కళ్యాణ మండపం, వినరో విష్ణు భాగ్యం కథలతో మంచి హిట్స్ అందుకున్నాడు. దీంతో ఇండస్ట్రీలో యువ హీరోగా సెటిల్ అయ్యాడు. అయితే తర్వాత కథలు ఎంచుకోవడంలో తడబాటు చూపించడంతో వరుస ఫ్లాప్లు అందుకున్నాడు. మీటర్, రూల్స్ రంజన్ వంటి సినిమాలు డిజాస్టర్గా నిలిచాయి. ప్రస్తుతం దిల్ రుబా సినిమాతో పాటు పంతొమ్మిది వందల డెబ్బైవ దశకం నేపథ్యంతో సాగే ఓ పీరియాడిక్ మూవీ చేస్తున్నాడు.
హాయ్ అండి, this is singer Mano. Please subscribe to I G Telugu.
Hi, this is Santosh Shobhan. Uh, please subscribe to I G Telugu.
Hi, this is Swati Dikshit. Please subscribe to I G Telugu.
Hi, uh, this is Deva Katta. Please subscribe to IndiaGlitz.